హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను ఒక కమ్మలు అయితే తయారు చేస్తున్నానండి. ఇయర్ రింగ్స్ అయితే తయారు చేస్తున్నాను. దీనికైతే నేను చిన్న size green colour kundans round shape తీసుకున్నానండి. తర్వాత స్టోన్ చైన్ తీసుకున్నాను. Kundans green colour Y shape కూడా తీసుకున్నానండి. ఇక్కడ నేను OHP sheet తీసుకున్నాను. OHP sheet తీసుకొని కుందన్స్ అయితే అతికిస్తున్నానండి. ఈ ఇయర్ రింగ్స్కి అయితే OHP sheet మీదనే కుందన్స్ అతికించి ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే నేను రౌండ్ కలర్ కుందన్ అయితే పెట్టానండి, గ్రీన్ కలర్ది. తర్వాత వచ్చేసి స్టోన్ చైన్ పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దాన్ని కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్టు చూసి సెట్ చేసి పెట్టుకోవాలండి. ఏదైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే రౌండ్గా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు కుందన్స్ అయితే అతికించాలండి. ఇక్కడ OHP sheet మీద అయితే B7000 glue అయితే పెట్టుకోవాలండి. ఈ గ్లూ అయితేనే బాగా స్టిక్ అవుతుంది షీట్ పైన. తర్వాత వచ్చేసి నేను చూడండి, ఇక్కడ గోల్డ్ కలర్ది అయితే నేను పిన్ తీసుకున్నానండి. తీసుకొని కరెక్ట్గా షేప్ ఉండేటట్టు చూసి కట్ చేసి పెట్టుకొని తిప్పి పెడుతున్నాను. ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకొని కొంచెం రౌండ్ షేప్ ఉండేటట్టు చూసి పెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా ఉండేటట్టు చూసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మళ్ళీ కుందన్స్ పెట్టాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది కూడా కొంచెం ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం సెట్ చేసుకోవాలండి. ఇప్పుడేమో మనం కుందన్స్ పెట్టుకోవాలి. మళ్ళీ B7000 glue అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్గా దాన్ని షేప్ ఉండేటట్టు చూసుకొని పెట్టుకోవాలండి కింది భాగంలో. ఈ విధంగా గమ్ పెట్టిన తర్వాత కుందన్స్ అయితే అతికిస్తున్నానండి. ఇక్కడ I shape కుందన్స్ తీసుకున్నాను, గ్రీన్ కలర్వి. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 5 కుందన్స్ అయితే అతికించానండి.
తర్వాత వచ్చేసి నేను వైట్ కలర్ కుందన్స్ పెడుతున్నాను. రౌండ్ షేప్ అండి, గ్లాసీలో తీసుకున్నాను. ఈ కుందన్స్ అన్నీ గ్లాసులోనే తీసుకున్నానండి. ఈ కుందన్స్ కింది భాగంలో మాత్రం ఇవి అంటించుకోవాలి, వైట్ కలర్ కుందన్స్. ఈ విధంగా అంటించుకున్న తర్వాత కరెక్ట్గా షేప్ ఉండేటట్టు చూసి పెట్టుకోవాలండి. ఈ video చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video కొంచెం లెంతీగా ఉంటుందండి. ఈ విధంగా అయితే సెట్ చేసి పెట్టుకోవాలి కుందన్స్ని నీట్గా. అది డ్రై అవ్వకముందుకే మనం సెట్ చేసుకోవాలండి. డ్రై అయిన తర్వాత మనం పెట్టుకోవడానికి రాదు. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం నీట్గా కట్ చేసి పెట్టుకోవాలండి దీన్ని అయితే. ఈ విధంగా కుందన్ దగ్గర మొత్తం అంతా కరెక్ట్గా ఉండేటట్టు చూసి కట్ చేసి పెట్టుకోవాలి నీట్గా. చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనము పిన్స్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ 5 పిన్స్ తీసుకుంటున్నానండి. దీనికి కూడా మనము గ్లూ పెట్టేసుకోవాలి. B7000 గ్లూనే వాడాలండి. మనం ఈ పిన్స్ ఎక్కడెక్కడ పెడుతున్నామో గమ్ అయితే అక్కడక్కడ పెట్టుకోవాలి. ఈ పిన్స్ దగ్గర మనము కొంచెము ఓపెన్ చేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనము ఆ బీడ్స్ అయితే ఎక్కించుకోవాలి కదా. ఇవి లోరియల్ బీడ్స్ అండి, ఇవి ఎక్కించుకోవాలి. అందుకోసమే మొత్తం అన్ని పిన్స్ అయితే కొంచెం ఓపెన్ చేసి పెట్టుకోవాలి. మనం గమ్ పెట్టేసిన తర్వాత మనము తీయడానికి పోతే కొంచెము ఆరక ముందుకే తీస్తే అంటే మాత్రం ఊడిపోతుంది. అందుకోసమే ముందే తీసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా గమ్ పెట్టేసి మనము కరెక్ట్గా ఏ షేప్ ఉండేటట్టు చూసుకొని అక్కడనే పెట్టుకోవాలండి. ఆ పిన్ను ఎటువైపు మళ్ళించాలో అటువైపు చూసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే నీట్గా పెట్టుకోవాలండి.
చూడండి, ఇప్పుడు పై భాగం కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఇయర్ రింగ్ పిన్ ఉంటుంది కదండి, దాన్ని అటాచ్ చేయడానికి కోసమని మనము ఈ పిన్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు ఆరిన తర్వాత మనము వ్యాక్స్ షీట్ అని ఉంటుందండి, అది తీసుకోవాలి. అది ఎంత సైజు ఉందో చూసుకొని కరెక్ట్గా కట్ చేసి పెట్టుకోవాలండి నీట్గా. ఆ పిన్స్ మొత్తం కవర్ అయ్యేటట్టు చూసి పెట్టుకోవాలి, ఎందుకంటే అవి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, లేకపోతే కుచ్చుకపోతుంటాయి. అందుకోసమే మనం ఇది పెట్టేస్తే కొంచెం గట్టిగా ఉంటుందండి. ఈ పిన్ను కూడా మనము చూసి కట్ చేసి పెట్టుకోవాలి, ఎంత పెట్టుకోవాలనేది చూసి. పైన అయితే మనము ఇయర్ రింగ్ అటాచ్ చేయడానికని పిన్ ఉంటుంది కదండి, అది పెట్టుకోవాలి. లేకపోతే దానిపైన కూడా మనము కొంచెం కమ్మలాగా కూడా తయారు చేసుకోవచ్చు రౌండ్గా కుందన్స్ పెట్టి. కాకపోతే నేను ఇక్కడ పిన్నే పెడుతున్నానండి పై భాగంలో. చూడండి, ఇక్కడ బీడ్స్ ఎక్కించుకోవడానికని ఓపెన్ చేసి పెట్టాము కదా, అవైతే నేను పెడుతుంటాను చూడండి. పైన కూడా మనం ఈ పిన్ను ఏ షేపు ఎక్కడ సైడ్ రావాలనే చూసి ఇప్పుడే పెట్టుకోవాలి, ఆరిన తర్వాత పెట్టుకోవడానికి రాదు. ఇప్పుడు వచ్చేసి మనము ఈ బీడ్స్ అయితే లోరియల్ బీడ్స్ అయితే ఎక్కించుకోవాలండి. ఇవి గుట్ట పూసలని కూడా అంటారు. ఇవైతే నేను రెండు రెండు పెడుతున్నానండి, మనం మూడు మూడు పెట్టుకున్నా ఏం కాదు. ఇవి పెట్టిన తర్వాత మనం కొంచెం ప్రెస్ చేసి పెట్టుకోవాలండి, అవి కుందన్స్ ఊడిపోకుండా కొంచెం ప్రెస్ చేయాలి. మీకు ఈ video నచ్చుతుందని అనుకుంటున్నానండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి షార్ట్లో కూడా నేను అప్లోడ్ చేస్తానండి, చూడండి. ఈ విధంగా అయితే మొత్తం బీడ్స్ అయితే లోరియల్ బీడ్స్ అయితే పెట్టుకోవాలి నీట్గా. పెట్టిన తర్వాత జాగ్రత్త ప్రెస్ చేయాలండి, అసలు ఏం కనిపించకుండా ప్రెస్ చేసుకోవాలి నీట్గా. చూడండి, దగ్గరికి అనాలండి మొత్తం. అది పెట్టిన తర్వాత పైన పెట్టేదైతే పిన్ అయితే video కట్ అయిపోయిందండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.